అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆఖరికి కోర్టుకు పోవడానికి రెడీ అయిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ మీటింగ్ పెట్టినా, ఏ భారీ బహిరంగ సభ పెట్టినా, లేకపోతే ఏ మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా, లేకపోతే ఢిల్లీలో మీటింగ్ పెట్టినా, ఏదైనా సభలు పెట్టినా కూడా ఆయన ప్రధానంగా మాట్లాడేటటువంటి మాట ఏది? కేసీఆర్ లక్ష కోట్ల అవినీతి చేసిండు, కేసీఆర్ మొత్తం తెలంగాణను ఖతం చేసేసిండు, కేసీఆర్ మొత్తం కాళేశ్వరంకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కట్టి మొత్తం ప్రాజెక్ట్నే కూల్చేసిండు, ప్రాజెక్టే ఖతమైపోయింది అనేటటువంటి తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడ ఆయన ఏడికి పోతే ఆడ మాట్లాడుతూనే ఉంటాడు. ఆఖరికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ధర్నా పెట్టినటువంటి నేపథ్యంలో కూడా అక్కడ కేసీఆర్నే తిడుతున్నాడు, అక్కడ కేటీఆర్నే తిడుతున్నాడు. అక్కడ మాట్లాడాల్సింది మోదీని ఉద్దేశించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి, పార్లమెంట్లో ఆ బిల్లుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఉద్దేశించి అవన్నీ కదా మాట్లాడాల్సింది. అవన్నీ పక్కన పెట్టిండు. ఊ అంటే కేసీఆర్ని తిట్టాలి, ఊ అంటే కేటీఆర్ని తిట్టాలి, ఇదే పని. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లీడర్లు వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంది? కేసీఆర్ అవినీతి చేసిండు, కేసీఆర్ అక్రమాలు చేసిండు, కేసీఆర్ మొత్తం లక్ష కోట్లు ఖతం చేసిండు, కేసీఆర్ అది చేసిండు ఇది చేసిండు అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే మొన్న పార్లమెంట్లో కేసీఆర్ చేసినటువంటి అప్పుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి అప్డేట్ తెరపైకి వచ్చింది. దాదాపు రెండు లక్షల పైచిలకు మాత్రమే, రెండు లక్షల కోట్ల రూపాయల పైచిలకు మాత్రమే కేసీఆర్ పది సంవత్సరాలలో అప్పు చేసిండు పార్లమెంట్ ఇచ్చినటువంటి నివేదిక. కానీ ఇరవై నెలల్లో రేవంత్ రెడ్డి రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు చేసిండు అని చెప్పి చాలా క్లియర్ కట్గా పార్లమెంట్లో వచ్చినటువంటి అంశం. సరే, కొంత మనం బ్రీఫ్గా దీనిపైన డిస్కస్ చేద్దాం. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినారు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులందరూ కూర్చున్నారు. దాదాపు ఒక పదిహేను మంది మొత్తం కూర్చొని ఆ ప్రెస్ మీట్లో కేసీఆర్ తిట్టుడు ప్రోగ్రాం పెట్టారు. ఎప్పుడు? మొన్న పదిహేను రోజుల ముందు. ఆ పదిహేను రోజుల క్రితం ఏం జరిగిందంటే కాళేశ్వరం కమిషన్ వీళ్ళు ఏర్పాటు చేసిరు. కాళేశ్వరం కమిషన్ ఎందుకు ఏర్పాటు చేసిరంటే కేసీఆర్ సొంత ఆలోచనతోటే కాళేశ్వరం కట్టిర్రని, కేసీఆర్ వల్లనే మొత్తం కాళేశ్వరం కథమైపోయిందని, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, బాహుబలి మోటార్లు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు మొత్తం కుంగిపోవడానికి, కూలిపోవడానికి, కాళేశ్వరం ప్రాజెక్టు కథం కావడానికి కారణమే కేసీఆర్ అని చెప్పి వీళ్ళొక కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చినారు. దాదాపు కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ గారు సుమారు ఆయన ఒక పదమూడు నుండి పద్నాలుగు నెలల దాకా ఆయన పూర్తి స్థాయిలో నూట యాభై ఐదు మందిని విచారణ చేసినారు.
ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుచుడు, విచారణ చేసుడు, తర్వాత అసలు మీరు ఎట్లా కట్టిరు, ఏ విధంగా కట్టిరు, బడ్జెట్ ఎంత, ఏ ఎక్విప్మెంట్ వాడిరు, ఏ కాంట్రాక్టర్ కట్టిరు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారా లేదా, కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు నిర్మాణానికి మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంది అని చెప్పి కమిషన్ మొత్తం కూడా పిన్ టు పిన్ అన్ని వివరాలు తీసుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. దాదాపు ఈ నూట యాభై ఐదు మందిలో పొలిటీషియన్స్ ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, అందరూ కూడా పీసీ ఘోష్ గారు చేసినటువంటి విచారణలో పాల్గొన్నారు. అంత బాగానే ఉంది. అయితే కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి రిపోర్టు పోయిన నెల ముప్పై తారీఖు బయటకు వచ్చింది. ఆ రిపోర్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి దాదాపు ముప్పై నిమిషాల ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిండు. కేసీఆర్ లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డాడని, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అక్కడ కట్టొద్దని నిపుణులు చెప్పినా కేసీఆర్ అక్కడే కట్టిండని, కేసీఆర్ సొంత ఆలోచనలతోటే ఆ ప్రాజెక్టు కట్టిండు, అసలు ఆ ప్రాజెక్టు కట్టొద్దని చెప్పి చాలామంది చెప్పిరు, అయినా కేసీఆర్ వినలేదు, కావాలనే కేసీఆర్ ఆ ప్రాజెక్టు కట్టిండు, కాబట్టి ఆ ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణమే కేసీఆర్. తర్వాత క్యాబినెట్లో అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో చర్చ నడవలేదు, నిర్ణయాలు తీసుకోలేదు, క్యాబినెట్ ఆమోదం తెలుపలేదు, అది క్యాబినెట్కి సంబంధించినటువంటి ఆ అంశం అసలు కానే కాలేదు. కేసీఆర్ సొంత ఆలోచనలు, కేసీఆర్ ఒంటెత్తిపోకడ, కేసీఆర్ సొంత వ్యవహారాలతో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణించిర్రు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంచిండు ప్రెస్ మీట్లో ఒక ముప్పై నిమిషాలు. అంత మంచిగానే ఉంది, ఓకే సరే కేసీఆర్ కారణం అన్నారు. ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి కాళేశ్వరంకి సంబంధించిన రిపోర్టు, విచారణ రిపోర్టు వచ్చినది. తర్వాత పీసీ ఘోష్ గారు ఇరిగేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీ గారికి ఆ రిపోర్ట్ మొత్తం ఒక ఆరు వందల అరవై ఐదు పేజీలు ఇంత కట్ట ఆ రిపోర్టు సార్కి ఇచ్చి పీసీ ఘోష్ గారు సార్ రామ్ రామ్ అని చెప్పి రాజీనామా చేసి ఆయన సైడ్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడిండు, మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడినారు. మరి ఆ కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను మీడియా ముందు ఎందుకు పెడతలేరు? పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెడతలేరు? కాళేశ్వరంలో పలాని ఇంత స్కామ్ జరిగింది, కాళేశ్వరంలో ఇది కుంగిపోవడానికి కారణం ఇట్లా, కేసీఆర్ సొంత నిర్ణయాలు, క్యాబినెట్లో మీటింగ్ జరగలేదు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు క్యాబినెట్లో చర్చ నడవలేదని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని పబ్లిక్ డొమైన్లో పెట్టొచ్చు కదా. ఇప్పుడు కేసీఆర్ నిజంగానే అవినీతి పరుడు అనుకుందాం, కేసీఆర్ నిజంగా అక్రమాలు చేసింది అనుకుందాం, మరి అవినీతి పరుని రిపోర్ట్ బయట పెట్టాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వము, మరి ఎందుకు రిపోర్ట్ బయట పెడతలేరు? మొన్న హరీష్ రావు ప్రభుత్వాన్ని అడిగినారట, ప్రభుత్వాన్ని క్యాబినెట్ని అడిగినారట, కాళేశ్వరానికి సంబంధించినటువంటి రిపోర్టు, కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ఆరు వందల అరవై ఐదు పేజీలలో నా పేరు కేసీఆర్ పేరు వచ్చిందని చెప్పారు కదా, మా ఇద్దరు పేరు వచ్చినటువంటి ఆ రిపోర్ట్ని మాకు ఇవ్వండి అని చెప్పి హరీష్ రావు అడిగినప్పుడు ప్రభుత్వం రెస్పాండ్ కాలే, రేవంత్ రెడ్డి రెస్పాండ్ కాలే. మరి ఎందుకు మరి ఇప్పుడు కేసీఆర్ హరీష్ రావు ఇద్దరు తప్పు చేసినప్పుడు హరీష్ రావు కేసీఆర్ అడిగినటువంటి రిపోర్ట్ని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
మరి ఎందుకు ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని తెరపైకి ఎందుకు తీసుకొస్తలేరు? పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెడతలేరు? పబ్లిక్ కూడా రిపోర్ట్ చూస్తారు కదా. ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించిన రిపోర్టు పబ్లిక్ కూడా చూస్తారు. లక్ష కోట్లతో కట్టినటువంటి ప్రాజెక్ట్ అని చెప్తారు కదా మీరు. మరి లక్ష కోట్లతో కట్టినటువంటి ప్రాజెక్టులో అవినీతి జరిగినప్పుడు తెలంగాణ సమాజం కూడా ఖచ్చితంగా ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే బాధ్యత ఉంటుంది కదా. మరి ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టరు? మరి ఎందుకు ఊకే మీడియాలకు లీక్ ఇస్తారు? ఎందుకు? ఓ ఓ ఛానల్ పెడుతుంది, ఒక ఛానల్, అది రేవంత్ రెడ్డికి డబ్బా కొట్టేటటువంటి ఛానల్, మా చేతిలో కాళేశ్వరం రిపోర్ట్ అని పెడతారు వాళ్ళు. ఇంకొక పెద్ద శాటిలైట్ ఛానల్ మొత్తం కేసీఆర్ బండారం బయటపడ్డదని పెడతాడు. ఇంకొక పెద్ద పేపరు రేవంత్ రెడ్డికి పొద్దుగా లేస్తే డబ్బా కొట్టే పేపరు, కేసీఆర్ అవినీతి మొత్తం బయటపడ్డది, కేసీఆర్ లక్ష కోట్ల స్కామ్ అని చెప్పి పెడతాడు. అరే బాబు, లక్ష కోట్ల స్కామ్ ఎట్లా ఫస్ట్ బయట పెట్టాలే కదా. లక్ష కోట్ల స్కామ్ ఎట జరిగింది, కేసీఆర్ అవినీతి చేసిండా లేదా, కాళేశ్వరంలో జరిగినటువంటి వ్యవహారం ఏందనేది తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి ఫస్ట్. ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించినటువంటి ఏదైతే అది ఉందో, అంశం ఉందో, ఆ ఏది పీసీ ఘోష్ గారు ఇచ్చినటువంటి ఆ విచారణకు సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ తెలంగాణ సమాజానికి పెట్టండి అంటున్నా. మీడియాకి ఇవ్వండి, మొత్తం మీడియాకి ఇచ్చేయండి ఆ డాక్యుమెంట్స్ అని. ఆ డాక్యుమెంట్స్లో కేసీఆర్ పేర్లు ఎన్నిసార్లు వచ్చింది ఆరు వందల అరవై ఐదు పేజీలలో నూట యాభై ఐదు మందిని విచారణ చేస్తే ఎంతమంది కేసీఆర్ పేరు చెప్పిర్రు, ఎంతమంది హరీష్ రావు పేరు చెప్పిర్రు, ఇవన్నీ డీటెయిల్స్ వెళ్తాయి కదా. దాంట్లో ప్రభుత్వాధికారులు కూడా ఉన్నారు. మరి నిజంగానే కేసీఆర్ సొంత ఆలోచననా, కేసీఆర్ కావాలనే ప్రాజెక్టు కట్టిండా, నిపుణులు వద్దన్నా కేసీఆర్ ప్రాజెక్టు కట్టిండా అనేది ప్రభుత్వాధికారులు కూడా చెప్తారు కదా. కేసీఆర్ పేరు సుమారు ఓ ఆరు వందల అరవై ఐదు పేజీలలో కేసీఆర్ పేరు దగ్గర దగ్గర ఓ డెబ్బై సార్లు వెళ్ళిందని చెప్తున్నారు. హరీష్ రావు పేరు ముప్పై మూడు సార్లు వెళ్ళిందని చెప్తున్నారు. మరి డెబ్బై సార్లు ముప్పై మూడు సార్లు వెళ్ళినప్పుడు ఆ డాక్యుమెంట్ ఇయ్యి పబ్లిక్కి. పబ్లిక్ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినవి అన్నీ నమ్మాలంటే ప్రూఫ్స్ కావాలి. ప్రూఫ్స్ లేని నమ్మరు కదా జనాలు. ఏది పడితే అది వాగుతాం, ఏది పడితే అది చెప్తాం, ప్రెస్ మీట్లు పెట్టి ముచ్చట పెడతాం అంటే ఎవరు నమ్మడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు జనాలు నిజమే అనుకున్నారు. అరే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, మొత్తం కేసీఆర్ చేయబట్టే కాళేశ్వరం కూలిపోయింది అంటున్నాడు, కేసీఆర్ వల్లనే మొత్తం కుంగిపోయింది అంటున్నాడు, నిజమే కావచ్చు అని చెప్పి జనాలు అనుకున్నారు. సరే రేపో మాపో ఆధారాలు కూడా బయట పెడతాడేమో, రేపో మాపో డాక్యుమెంట్స్ కూడా బయటకు వస్తాయేమో అనుకున్నారు. నీ డాక్యుమెంట్స్ లేవు, నీ ఆధారాలు లేవు, నీ కథ లేదు. మరి ఏడబోయినాయి డాక్యుమెంట్స్, ఎటు పోయినాయి? మరి కేసీఆరే స్వయంగా డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి అని చెప్తే అడిగినప్పుడు కూడా ఎందుకు ఇస్తలేరు? ఒక మాజీ ముఖ్యమంత్రి మా పేరుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మాకు ఇవ్వండి, మేము అవినీతి చేసినామని చెప్పి చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ని మాకు ఇవ్వండి, మేము చదువుకుంటామని చెప్పి కేసీఆర్ డాక్యుమెంట్ అడిగితే ప్రభుత్వం ఎందుకు ఇస్తలేదు? హరీష్ రావు డాక్యుమెంట్ అడిగితే ప్రభుత్వం ఎందుకు ఇస్తలేదు? భయమా? అంటే ఆ డాక్యుమెంట్లు ఏం లేవా? కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి పేపర్లలో ఏం లేవు, తుస్సేనా, ఉత్త డొల్లనా, లేకపోతే మీ డొల్లతనం బయటపడుతుంది అనేటటువంటి బాధనా? మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటారు. కేసీఆరే ఆయన పేపర్ ఆయన ఇయ్యమని చెప్తే ఎందుకు ఇస్తలేరు? కేసీఆర్ హరీష్ రావుతో చెప్పినట్టు ఆ డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మని చెప్పి ఇస్తలేదు ప్రభుత్వం. గతంలో కాళేశ్వరం కమిషన్ విచారణ చేస్తున్నప్పుడు కేసీఆర్ క్యాబినెట్లో అసలు కాళేశ్వరం గురించి చర్చ నడిచిందా లేదా అనేది మాకు వివరణ కావాలి, మాకు మినిట్ బుక్ ఇవ్వండి, కేసీఆర్ హయాంలో జరిగిన క్యాబినెట్ మినిట్ బుక్ మాకు పంపండి అని కాళేశ్వరం కమిషన్ అడిగితే కాళేశ్వరం కమిషన్ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేఖ రాస్తే ప్రభుత్వం రెస్పాండ్ కాలే. మరి ఇయ్యగా ఇయ్యడానికి వీళ్ళకు మనసొప్పలేదో లేకపోతే మేము ఇస్తే మొత్తం బండారం బయటపడుతుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలేదో అప్పుడు ఇయ్యలే. సెకండ్ టైం లేఖ రాస్తే అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లీక్ ఇచ్చిండు ప్రెస్ మీట్లో. మినిట్ బుక్ ఇయ్యమంటే లీక్ ఇస్తున్నాడు సారు. లీకులు ఇప్పుడు లీకులు ఏదైతే ప్రెస్ మీట్లో కూర్చొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే డైరెక్ట్ కమిషన్కే చెప్తున్నా అన్నట్టు, పేపర్లు ఇత్తలేడు కమిషన్కి, ఈయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు కాళేశ్వరం అనేది స్కామ్ అనే మీరు చెప్పుర్రి అని ఇండైరెక్ట్గా కూర్చొని ప్రెస్ మీట్లో కాళేశ్వరం కమిషన్ రెండోసారి లేఖ రాసినప్పుడు కేసీఆర్ హయాంలో జరిగిన క్యాబినెట్ మినిట్ బుక్ మాకు కావాలని చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు క్యాబినెట్లో చర్చనే పెట్టలేదండి, నువ్వెవరు చెప్పడానికి క్యాబినెట్లో చర్చ పెట్టినా లేదా అని చెప్పి నువ్వెవరు చెప్పడానికి అంటున్నాం మేము. మీరు మినిట్ బుక్ ఇస్తే మినిట్ బుక్లో కేసీఆర్ నిజంగా కాళేశ్వరం గురించి చర్చ పెట్టినో లేదో, కాళేశ్వరం గురించి మాట్లాడినో లేదో అనేది తెలంగాణ సమాజానికి తెలుస్తుంది కాళేశ్వరం కమిషన్ ఇచ్చేటటువంటి రిపోర్టు ద్వారా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూర్చొని మరి కాళేశ్వరం కమిషన్ కూడా రేవంత్ అన్నే కావచ్చు, మరి రేపటి రోజు ఫోన్ ట్యాపింగ్కి సిట్టు విచారణ కూడా రేవంత్ అన్నే కావచ్చు. సిట్టు విచారణ రేవంత్ అనే చేస్తాడు, సిబిఐ రేవంత్ అనే, ఈడీ రేవంత్ అనే, సిఐడి రేవంత్ అన్ననే, పోలీసులు రేవంత్ అనే, మొత్తం విచారణ కూడా రేవంత్ అన్న చేతుల్లోనే ఉంటుంది. ఇక కాళేశ్వరం కమిషనే మ్యానిపులేట్ చేసేటటువంటి కార్యక్రమం చేసిన రేవంత్ అన్న. పాత వీడియోలు ఉంటాయి చూసుకోరు, నేను చేసినా కూడా మస్తుగా మన ఛానల్లో. అసలు చర్చనే నడవలేదండి క్యాబినెట్లో. నువ్వు మినిట్ బుక్ ఇస్తే చూసుకుంటుంది కాళేశ్వరం కమిషన్, నువ్వెందుకు చెప్పాలి అంటే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టే కదా, కేసీఆర్ నువ్వు బద్నాం చేస్తున్నట్టే కదా. అప్పుడు అట్లా మాట్లాడే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు స్వయంగా కేసీఆరే నా బుక్కు నాకి, నా పేపర్ నాకి అని చెప్పి అడిగితే రేవంత్ అన్న ఇచ్చే పరిస్థితి లేదు. నా వల్ల కాదు నేను ఇయ్యా అన్నట్టుంది వీళ్ళ కథ. నువ్వు ఇయ్యని ఈయన అడిగితే నేను ఇయ్యా అని అంటారు వీళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ కేసీఆర్ సుప్రీంకోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్టు పబ్లిక్ డొమైన్లో పెడతలేరని, పబ్లిక్ ఇస్తలేరని, మేము అడిగినా మాకు ఇస్తలేరని ఏమని అంటే ఏమంటారు, మేము అసెంబ్లీలో చర్చ పెడతాం. మన అసెంబ్లీలో చర్చ పెట్టినప్పుడు అసెంబ్లీలో అయితే ఎట్లయినా చర్చ పెట్టినప్పుడు ఆ రిపోర్ట్ అయితే బయటపడుతుంది కదా. అసెంబ్లీ చర్చ పక్కన పెడితే పబ్లిక్ డొమైన్ కీరు ఫస్ట్ పబ్లిక్ ఇస్తే పబ్లిక్ కూడా చూస్తారు. అసెంబ్లీ కంటే ముందు పబ్లిక్ తెలవాలి అసలు ఏం జరిగింది, ఏంది, కాళేశ్వరం నిజంగా స్కామ్ జరిగిందా లేదా, కేసీఆర్ కావాలనే కట్టినా, కేసీఆర్ సొంత నిర్ణయమా, ఇవన్నీ తెలవాలి కదా. ఇప్పుడు కాళేశ్వరం అంత పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపినారు, కేంద్ర ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేసినారు. కేంద్ర ప్రభుత్వం అన్ని కాళేశ్వరం కడుతున్నప్పుడు అన్ని యాక్సెప్ట్స్ ఉంటాయి. సెంట్రల్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో యాక్సెప్ట్ అన్ని యాక్సెప్ట్ చేసిరట హరీష్ రావు చెప్పిండు. మరి కాళేశ్వరం అనేది పెద్ద స్కామ్ అయినప్పుడు, కాళేశ్వరం అనేది అసలు అనుమతులు లేకుండా కేసీఆర్ కట్టినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది కదా. నిజంగానే కేసీఆర్ అనుమతులు లేకుండా కట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం రద్దు చేయవచ్చు కదా, కాళేశ్వరాన్ని ఆపవచ్చు కదా, ఎందుకు ఆపలేదు? మరి దీనికి కూడా మనం మాట్లాడుకోవాలి.
ఇది కూడా మాట్లాడుకోవాల్సినటువంటి పాయింటే కదా. అన్ని పొద్దుగాలు లేస్తే రేవంత్ రెడ్డి లక్ష కోట్లు స్కామ్, కేసీఆర్ అది చేసిండు ఇది చేసిండు. కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్ట్ ఖర్చు అయిందే దాదాపు తొంభై నాలుగు వేల కోట్లట, సుమారు ఎనభై ఆరు వేల కోట్ల నుండి తొంభై నాలుగు వేల కోట్లు. రేవంత్ అనేమో లక్ష కోట్లు అంటాడు. రేవంత్ రెడ్డి వాళ్ళ మామనే చెప్పిండు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే లక్ష కోట్లు అంటున్నాడు. రేవంత్ రెడ్డి కథ ఏందో నాకు అర్థమవుతలేదు వాళ్ళ మామ చెప్పిన మాటే, రేవంత్ అన్న వాళ్ళ మామ. ఇప్పుడు కేసీఆర్ అడుగుతూ ఇస్తలేరు. ఆఖరికి ఇప్పుడు కేసీఆర్ అడిగి అడిగి విసుకెత్తిపోయి డైరెక్ట్ సుప్రీంకోర్టుకు పోబోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పది మంది అనర్హత వేటుకు సంబంధించిన వ్యవహారంలో సుప్రీంకోర్టుకు వేండు. తర్వాత ఇద్దరు ఎమ్మెల్సీలు, కోదండరాంకి సంబంధించిన ఎమ్మెల్సీ, తర్వాత ఇంకో వ్యక్తి ఎమ్మెల్సీ పోవడానికి కారణం కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు కాబట్టి ఇప్పుడు కూడా కేసీఆర్ సుప్రీంకోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. ఎందుకు సుప్రీంకోర్టుకు పోతారంటే అసలు ఈ కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన రిపోర్ట్లో వాస్తవాలు ఎంత, కోర్టులో విచారణ జరగాలి ఈ కమిషన్ పైన, తర్వాత ఈ కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన రిపోర్ట్ని కోర్టు వెరిఫై చేయాలి, నిజమా కాదా ఏం జరిగిందనేది కోర్టు డిసైడ్ చేయాలి అని చెప్పి డైరెక్ట్ ఇప్పుడు సుప్రీంకోర్టు పోయేటటువంటి కార్యక్రమం కేసీఆర్ చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సుప్రీంకోర్టులో కాళేశ్వరానికి సంబంధించినటువంటి కమిషన్కి సంబంధించిన వ్యవహారంలో పిటిషన్ ఇవ్వబోతున్నాడట. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి విచారణ ఏ విధంగా ఉంది, ఎట్లా విచారణ చేసిరు, ఏం కథ, దీంట్లో మా పేర్లు ఎన్నిసార్లు వచ్చింది, ఎందుకు వచ్చింది, తర్వాత కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి కొన్ని క్యాబినెట్లో వాళ్ళు చేసినటువంటి చర్చ, అవన్నీ కూడా సుప్రీంకోర్టులో పెడతారట. అంటే రేవంత్ రెడ్డి ఏమో అసలు క్యాబినెట్లో చర్చ నడవలే అంటారు కదా, కేసీఆర్ దగ్గర క్యాబినెట్లో చర్చ నడిచినట్టు డాక్యుమెంట్స్ ఉన్నాయట. తర్వాత కేసీఆర్ దగ్గర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనుమతి ఇచ్చినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. తర్వాత నిపుణుల కమిటీతో మాట్లాడినటువంటి ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాబినెట్ నిర్ణయాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. అవన్నీ సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసి సుప్రీంకోర్టులో కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణ, కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విచారణ జరగబోతున్నట్టుగా, చేయబోతున్నట్టుగా, అలాగే పిటిషన్ వేయబోతున్నట్టుగా కేసీఆర్ కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే రేవంత్ అన్న ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మరి ఇస్తే ఏదైనా బండారం బయట పడుతుందేమో. ఎందుకంటే రేవంత్ అన్న ఏం చేస్తాడు, ఎన్నికలకే వాడుకుంటాడు అంతే. మనకు అంటే ఎలక్షన్ కావాలి కదా, పొద్దుగాల లేస్తే మనకు కావాల్సింది ఎలక్షన్ మాత్రమే. ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి అనుకో, సర్పంచ్ ఎలక్షన్స్ చూపిస్తాడు, పేపర్ చూపించి కేసీఆర్ లక్ష కోట్లు ఖతం చేసింది అంటాడు. మరి గా లక్ష కోట్లు ఖతం చేసింది ఏదో ఇవాళ పబ్లిక్ డొమైన్లో పెడితే తెలంగాణ సమాజానికి అర్థమవుతుంది కదా. మరి గదెందుకో చేస్తలేరు ఎందుకు? మరి రేపటి రోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తే కూడా గాడ చూపిస్తాడు పోయి గ్రామ పంచాయతీలో కేసీఆర్ ఓ గిట్ట చేసిండని చెప్పి. గా పేపర్ బయట పెట్టుడు శాత కాదు ప్రభుత్వానికి, కేసీఆర్ ఇట్ట చేసిండని చెప్పి మళ్ళీ చెప్తాడు. ఇప్పుడు రేపటి రోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తుంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కూడా అదే చెప్తాడు, కేసీఆర్ లక్ష కోట్లు అవినీతి చేసిండు, కాళేశ్వరం కమిషన్ పెట్టినాం, మొత్తం బయట పెట్టినాం. ఇక రేపో మాపో నాకు తెలిసి సిట్టు విచారణ కూడా నడుస్తుంది కదా, ఫోన్ ట్యాపింగ్. ఆ ఫోన్ ట్యాపింగ్లో కూడా కేసీఆర్ పేరే వస్తుంది, మీరు రాసి పెట్టుకోరు, ఇదే జరుగుతుంది. రేవంత్ అన్న కేసీఆర్ పేరు బయటికి తీయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ ఆ పేరు బయటకు వచ్చే పరిస్థితి కనబడతలేదు.
ఏది ఏమైనా మొత్తానికి కేసీఆర్ సుప్రీంకోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేయబోతుండట. ఎందుకంటే వీళ్ళు కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి రిపోర్టు పైన, తర్వాత అసలు కాళేశ్వరంలో అవినీతి ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఆ రిపోర్ట్ ఏంది, ఆ కథ ఏంది అనేది కోర్టులోనే తెలుసుకుంటామని చెప్పి కేసీఆర్ డైరెక్ట్ కోర్టుకు పోబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ.